అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో ఈ వర్క్ బ్లౌజ్, ఇది రౌండ్ నెక్ అండి. ముందే ప్రిన్సెస్ కట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. కొలతలు అయితే నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, యాజ్ it is ఇవే కొలతలు ఫ్రెండ్స్. కాకపోతే షోల్డర్ దగ్గర ఒక్కటే మారిద్దండి. నిన్న డ్రాప్ నెక్ కాబట్టి షోల్డర్లు వెడల్పు వస్తాయి, ఆ మార్కింగ్ వేరే చెప్పానండి. ఈ రోజు రౌండ్ నెక్ కాబట్టి ఈ షోల్డర్ మార్కింగ్ వేరే వస్తుందండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ బ్లౌజ్ పొడుగండి, కుట్టుతో కలిపి పద్నాలుగున్నర ఇంచులు ఫ్రెండ్స్. అలాగే నడుము లూజు ఖర్చులతో కలిపి సేమ్ ఇవే మార్కులండి. ఇక్కడ నిన్న ఏవైతే మార్కులు చెప్పానో ఇవే మార్కులు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఖర్చులతో కలిపి పది ఇంచులండి. ఇక్కడ ఇది పద్నాలుగున్నర ఇంచులు ఉంటే ఈ చంక పొడుగు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు. షోల్డర్ మారిద్దని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి రెండున్నర ఇంచులు, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు. నెక్ రెండున్నర ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు. ఈ మార్కులన్నీ కలుపుకుందామండి. వీళ్ళు బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి పది ఇంచులు చెప్పారు ఫ్రెండ్స్. పది ఇంచులు ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడికి ఒక మార్క్ వేశాను, కానీ ఈ మార్క్ వేసాను కానీ నెక్ అయితే కట్ చేయనండి. వర్క్ ఆ వర్క్ తిప్పేసుకున్న తర్వాత నెక్ అనేది కట్ చేస్తాను. చంక రౌండ్ అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ మూల దగ్గర ఒకటి పావు ఇంచులకు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఈ మార్క్ మీదుగా చక్కగా ఇలా రౌండ్ అనేది తీసేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి కరెక్ట్ గానే ఉంటదండి. ఈ చంక వచ్చేసి ఖర్చులతో పది ఇంచులు ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకుందామండి. పది ఇంచులు కాదండి, చంక లూజ్ వచ్చి పదిహేను ఇంచులు. పదిహేను ఇంచుల్లో రెండో భాగం ఏడున్నర ఇంచులు. ఈ ఏడున్నర ఇంచులకి మూడు ఇంచులు ఖర్చులు యాడ్ చేసుకుంటే మొత్తం పదిన్నర ఇంచులు అండి. ఈ పదిన్నర ఇంచులు వచ్చిందా లేదా ఇక్కడ కుట్టుకి పావించి వదిలేసి ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పదిన్నర ఇంచులు ఇక్కడికి వచ్చిందండి. జస్ట్ ఈ లైన్ ఇలా పెంచేసుకొని ఈ కుట్లో కలిపేసుకుందామండి. ఇప్పుడు కట్ చేసుకుందాము.
స్ట్రైట్ గా అయినా తీసుకోవచ్చండి. మనం బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఎలాగో కట్ చేసుకుంటాం కదా. ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ పొడవు వచ్చేసి పది ఇంచులు అండి. మనం ఈ కుట్ల కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ కలుపుతున్నాను, మొత్తం పదిన్నర ఇంచులు. అలాగే ఈ చివర కూడా పదిన్నర ఇంచులు పెట్టుకొని డౌన్ కి చంక డౌన్ కి ఒక మూడు ఇంచులు డౌన్ చేసుకొని ఇలా షేప్ తీసేసుకోవటమేనండి. హ్యాండ్ హైట్ మీద టక్స్ ఇచ్చేసుకొని ఒక్క హాఫ్ ఇంచు పక్కకు మార్క్ ఇచ్చుకుందామండి. మార్క్ ఇచ్చుకొని హాఫ్ ఇంచు లోతుతో ఈ చివరి దాకా తీయమాకండి, కొంచెం ముందుకే ఇలా క్రాస్ అనేది మార్క్ చేసుకొని తీసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కదా, మనం స్ట్రైట్ గా కట్ చేసుకోవాలండి ముందు భాగం అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వెనక భాగం తీసుకొని ఒక రెండున్నర ఇంచులకి మలిచేస్తున్నానండి. రెండు పావు ఇంచులు అండి, రెండున్నర ఇంచులు కాదు, రెండు పావు ఇంచులకి మలిచేసుకొని స్ట్రైట్ గా ఎక్కడైనా సరే స్ట్రైట్ గా వేసుకోవాలి. వేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి నీట్ గా వెనక పార్ట్ ఎలాగుందో అలాగే మార్క్ చేసుకుంటూ వచ్చేయాలండి. ఇక్కడ స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకుందాం ఇటు సైడ్ కూడా. ఈ వెనక భాగం పక్కకు పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఈ చంక వైపు డాట్లు చేశాను కదండి, ఈ డాట్లన్నీ కలిపేసుకుందాం ఫస్ట్. కలిపేసుకొని కొంచెం చంకలోతు ఒక పావించ్ అనేది లోపలికి ఇలా చంకలోతు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఫ్రంట్ నెక్కు వచ్చేసి ఆరున్నర ఇంచులు చెప్పారండి. ఇప్పుడు నిన్న ఆ కటింగ్ లో షోల్డర్ మూడున్నర ఇంచులు తీసుకున్నాం కాబట్టి వెడల్పు వచ్చింది అనమాట. ఇప్పుడు ఇది రెండున్నర ఇంచులు కాబట్టి వెడల్పు రాదు. దీనికి కరెక్ట్ గా ఆరున్నర ఇంచులు తీసేసుకున్నామండి ముందు ముందు నెక్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా సేమ్ వెనకలాగానే రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకున్నాం. వెనక నెక్కుకి ఎలా మార్క్ చేసుకున్నామో అదే విధంగా రెండున్నర ఇంచులకి స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకున్నామండి. లైన్ వేసుకున్న తర్వాత ఒక్క హాఫ్ ఇంచు లోపలికి ఇలా మార్క్ చేసుకొని చక్కగా రౌండ్ అనేది తిప్పుకుందామండి.
రౌండ్ తిప్పేసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక వన్ ఇంచు ఇలా క్రాస్ తీసేసుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ కోసం షోల్డర్ దగ్గర నుంచి తొమ్మిదిన్నర ఇంచుల వరకు మార్క్ చేసుకున్నామండి. ఇలా ఈ మార్క్ చేసుకున్న కాడ అడ్డం చూసుకుంటే మూడున్నర ఇంచులు అనేది రావాల. చూడండి ఫ్రెండ్స్, మూడున్నర ఇంచులు మూడున్నర ఇంచులు మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకోవాలి. ఇటు వన్ ఇంచు, ఇటు వన్ ఇంచు. ఈ షేప్ సంకకెళ్ళి ఇలా తీసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ముందు భాగం కటింగ్ కూడా చేసేసుకున్నామండి. ఇప్పుడంటే వాళ్ళు పంపించిన కొలతలతో మీకు బ్లౌజ్ కటింగ్ చెప్పేస్తున్నానండి. ముందు ముందు వీడియోల్లో అసలు బోట్ నెక్కులకి ఎంత సైజుల వారికి ఎంత నెక్స్ తీసుకోవాలి అనేది కొలతల బోర్డు మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇవి కూడా చూస్తా ఉంటే మీకు ఇలా కుట్టుకోవాలి అని మీకు కొంచెం ఐడియా ఉంటుందని నేను చేసుకునే పనిని కూడా మీకు చూపిస్తా ఉన్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఏడిచ్చుకున్న మార్కు ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇటువైపు ఇలా ఇది కుట్టుకున్నాక షేప్ ఎలా వచ్చిద్దో చూపిస్తానండి. ఇప్పుడు నడుం బెల్టులు షేప్ పట్టీలు తీసేసుకున్నాము ఫ్రెండ్స్. ఒకటి పావు ఇంచులు వెడల్పుతోటి నడుం బెల్ట్ అయితే తీసుకున్నానండి. షేప్ పట్టీలు వచ్చేసి వెనక షేప్ పట్టీలు వచ్చేసి వెనక పార్ట్ ఆధారంగా తీసుకుంటున్నానండి. ఇక్కడ వరకు వచ్చింది, ఒక ఇంచు ముందుకే తీసుకుంటాను. ఇంత షేప్ పట్టీలు అనేవి ఏం పట్టవు మనకి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ హైట్ వచ్చేసి మూడు ఇంచులు, ఈ నడుము సైడ్ వచ్చేసి రెండున్నర ఇంచులు సరిపోతుందండి. లైనింగ్ కటింగ్ అయిపో అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకున్నామండి. ఫ్రెండ్స్ ఫస్ట్ హ్యాండ్స్ తీసేస్తున్నానండి.
ఇప్పుడు వెనక భాగం తీసుకుందాం ఫ్రెండ్స్. వర్క్ కంప్యూటర్ వర్క్ బ్లౌజులైనా మగ్గం వర్క్ బ్లౌజులైనా ఇలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇవి కూడా ఏం పెద్ద కష్టమేం కావు. ఇప్పుడు ముందు భాగాలు కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు షేప్ పట్టీలండి. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ చూసారు కదండి. స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.